రాత్రి 10 గంటలకు బంజారాహిల్స్ ప్రాంతంలో ఒక పెద్ద బంగ్లాలో పోలీసులు హడావిడిగా తిరుగుతున్నారు. కారణం, ఆ ఇంట్లో ముగ్గురు హత్యకు గురయ్యారు. విజయరెడ్డి, అతని భార్య అనిత, కూతురు మయూరి. విజయరెడ్డి ఒక బిజినెస్ మ్యాన్. ముగ్గురు ఒకే విధంగా చంపబడ్డారు. ఈ కేసుని పోలీస్ ఇన్స్పెక్టర్ రత్నాకర్ తీసుకుంటాడు. ఇది యాదృచ్ఛిక హత్యలు కాదు, ఇది ఒక ప్రీ ప్లాన్ మర్డర్. ఈ ఇంట్లో దొంగతనం జరగలేదు, పర్సనల్గా ఏదో కారణం ఉంది అని రత్నాకర్ తెలుసుకుంటాడు ఆ ఇంట్లో జరిగిన సన్నివేశాలను చూసి. మరొక రోజు రాత్రి ఒక పెద్ద రియల్టర్ శంకర్, ఆయన కూడా విజయరెడ్డి చనిపోయినట్టుగా ఒకే తరహాలో చనిపోయి ఉంటాడు. రత్నాకర్ ఆ కేసును కూడా గమనిస్తూ ఉంటాడు. ఎస్ఐ రత్నాకర్ అక్కడికి వచ్చి విచారణ చేస్తుంటాడు. ఇదంతా ఒక సీరియల్ కిల్లర్ చేస్తున్నట్లు ఉంది. వాడిని ఎలాగైనా పట్టుకోవాలని కంకణం కట్టుకుంటాడు రత్నాకర్. అక్కడ సీసీ ఫుటేజ్లలో ఇద్దరు వ్యక్తులు మాస్కులు ధరించి ఒకరు పొడవుగా మరొకరు పొట్టిగా ఉండటం పోలీసులు ఆ వీడియోలలో గుర్తిస్తారు. ఎస్ఐ రత్నాకర్ తన టీంతో ఈ హత్యలన్నీ వ్యక్తిగత రివెంజ్లా ఉన్నాయి. విజయరెడ్డి ఒక ప్రాజెక్ట్ విషయంలో చిన్న చిన్న కంపెనీలను మోసం చేశాడు. ఆ కంపెనీ యజమానుల్లో ఇద్దరు యువకులు ఉన్నారు, అజయ్ మరియు సంతోష్. వీళ్ళ ఇద్దరిని విజయరెడ్డి, శంకర్ ఇద్దరూ కలిసి ఘోరంగా మోసం చేశారు. ఈ మోసం వల్ల వాళ్ళు ఆత్మహత్యకు కూడా ప్లాన్ చేసుకున్నారు, కానీ బతికిపోయారు అని రత్నాకర్ తన టీంకు వివరిస్తూ ఉంటాడు. అజయ్ మరియు సంతోష్ ఆ నగరంలో ఒక ఫోటో స్టూడియోను ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఆ స్టూడియోలో రాత్రిపూట హత్యా ప్రణాళికలు రూపొందిస్తూ ఉంటారు. ఎస్ఐ రత్నాకర్ అజయ్, సంతోష్ గతాన్ని తెలుసుకొని వారిపై నిఘా పెట్టమని చెప్తాడు. వాళ్ళను మోసం చేసిన వారిలో ఒక ఫార్మాన్యూటికల్ కంపెనీ డైరెక్టర్ సత్యం కూడా ఉన్నాడు. ఎలాగైనా ఇతన్ని చంపడానికి వారు ప్లాన్ చేస్తారు. వాళ్ళని చంపేలోపే మనం వాళ్ళను పట్టుకోవాలని తన సిబ్బందికి వివరిస్తాడు. రత్నాకర్ మరియు అతని టీం సంతోష్, అజయ్ ఉన్న స్టూడియో వైపుకు వెళ్తారు. రాత్రి 10 గంటలకు అజయ్, సంతోష్ ఇద్దరూ కలిసి సత్యాన్ని చంపడానికి బయలుదేరే సమయంలో అక్కడికి పోలీసులు వస్తారు. అక్కడ రత్నాకర్ వాళ్ళను చూసి రివాల్వర్ గురిపెడతాడు. మర్యాదగా లొంగిపోండి, ఈ హత్యలు చేసింది మీరే అని మాకు తెలుసు అని రత్నాకర్ వాళ్ళను అరెస్టు చేస్తాడు. కోర్టులో జడ్జి, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం తప్పు, మీరు చేసింది చాలా నేరం, మీ తప్పును ఒప్పుకుంటారా అని జడ్జి వాళ్ళను ప్రశ్నిస్తాడు. అప్పుడు వాళ్ళు, మాకు అన్యాయం జరిగినప్పుడు ఎవరూ మాకు న్యాయం చేయలేదు, మేమే చనిపోవాలి అనుకున్నాం, మేము ఎందుకు చనిపోవాలి అని మాకు అన్యాయం చేసేవాళ్ళని చంపేశాం సార్ అని కోర్టులో అజయ్, సంతోష్ ఇద్దరూ వాదిస్తారు.
కోర్టు వారి వాదనలు విన్న తర్వాత వారు చేసింది తప్పే అని, మీరు ఎలాగైనా శిక్ష అనుభవించి తీరాల్సిందే అని ఆ జడ్జి వారికి జీవితకాలం శిక్ష విధిస్తాడు. దీంతో మన కథ ముగుస్తుంది. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.